గంట సేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం, ఇంకా రాలేదేంటి రీటా?
రీటా కటింగ్ కావాలంటే వెయిటింగ్ చేయాలో కుయ్య. ఇష్టమైతే ఉండు, లేకపోతే వెళ్ళిపా.
వెళ్ళిపోవడానికే వచ్చింది, రీటా గారితో చేయించుకునే వెళ్తాం.
ఆవిడే స్వయంగా చేస్తుందా?
ఆవిడే స్వయంగా చేస్తుంది. అరే వీళ్ళందరూ క్యూ నిలబెట్టు.
అందరూ క్యూలో నుంచోండి.
అదిగో మేడం వస్తున్నారు, మేడం వస్తున్నారు, మేడం వస్తున్నారు. Good morning madam.
పెళ్ళయిందా?
ఇద్దరు పిల్లలు.
ఆంటీ.
రోజు గడ్డం చేయించుకో, రీటాను చూసినట్టుంటుంది, క్షౌరం అయిపోద్ది. వాకే వాకే.
పెళ్ళయిందా?
అయింది, కానీ పెళ్ళవని అంత అందంగా లేదు.
నువ్వు మాత్రం చాలా అందంగా ఉన్నావా? ఎండిన బీరకల్లా మొహం నువ్వు. ఒకసారి అద్దంలో చూసుకో.
ఏంట్రా కాలు మీద కాలు వేసుకొని తీరిగ్గా పేపర్ చదువుతున్నావు? నా కోట ఎక్కడా? గ్లౌజెస్ తీ, సోప్ రెడీ చేయి, కత్తెర.
ఎందుకండి ఇక్కడ ఎవరున్నారని? మీ జుట్టు నేను, నా జుట్టు మీరు కత్తిరించుకోవాలి అంతే.
అదేంట్రా అలా మాట్లాడుతున్నావు?
ఆడు చూడండి, కస్టమర్స్ అంతా కన్నయ్య షాపులో ఉన్నారు.
ఏంటి
షేవింగా కటింగా?
నువ్వు వచ్చావేంటయ్యా? నేను వచ్చిందే రీటా కోసం.
నా కట్టింగే కావాలా రాజా?
అవును.
కట్టింగ్ ఇతను చేస్తాడు, ఫినిషింగ్ నేను ఇస్తా.
ఇస్తావా?
ఆ ఇస్తా.
ఇంత దిగజారుతావు అనుకోలేదురా. ఆడదాని చేత వ్యాపారం చేస్తావురా?
మిస్టర్, సన్మానాలతో జనాన్ని పడగొట్టి నువ్వు వ్యాపారం చేస్తున్నావు, రీటాను రంగంలో దింపి నేను వ్యాపారం చేస్తున్నాను. పని చేసుకోవాలా?
ఎవడు వీడు? కటింగ్ షేవింగా?
వ్యాపారంలో దెబ్బతిని పిచ్చెక్కి తిరుగుతున్నాడు. హాఫ్ రేటు కటింగ్ చేసి పంపించు రీటా.
హాఫ్ రేట్ అంటే సగమే గీస్తా, ఓకేనా?
ఈ ఫేస్ కదా జాలే.
అవును, ఈ ఫేస్ ఎక్కడ చూసినట్టుందే.
ఇది సినీ ఫేస్లే, సినిమాల్లో చూసింటావు.
కాదు, చింతలపూడి సంతలో ఒకసారి నువ్వు జేబు కొట్టేస్తుంటే పోలీసులు నిన్ను పట్టుకుని కొంచెం ఫేస్ తిప్పు, ఈ ఫేస్ని పచ్చడి చేశారు కాదు.
అయ్యా
చేతగా బాదే ఉంటారు, ఫేస్ అలాంటిదే.
అరే ఆడపిల్ల పక్కనుంది కదా అని అమ్మోరు వచ్చిన ఘనాచార్ల ఊగిపోకరా, నీ తిత్తి కోస్తా.
రే ముందు నీ తిత్తి పారకుండా చూసుకోరా. రారేటా అవతల ప్యాసింజర్లు వెయిటింగ్.
నీకా చెప్పేది.
ఇలా వదులుతా కూర్చొని వస్తున్నాను. ఏ పిల్లరండి. ఏ
అసలు విషయం మర్చిపోయాను, నీకు పెళ్ళయిందా?
అయింది.
ఎందుకు అంత నీరసంగా చెప్తున్నా? మీ ఆవిడ బాగోదా?
బాగుండకే రంభ.
పాపం పోయిందా?
పోయిన మాట నిజమే, కానీ లేచిపోయింది.
ఇంత అందమైన మొహాన్ని వదిలి ఆవిడ ఎలా లేచిపోయిందో.
అదే కదా దాని బ్యాడ్ లక్.
మరి ఇవాళ కలెక్షన్ ఎంత?
పద్నాలుగు వందలు చిల్లర. చిల్లర ముస్టుడికి వేస్తాను. ఇదిగో నీకు ఏడు వందలు, నాకు ఏడు వందలు.
ఇదేమిటి?
అది నిన్న నిన్న
నిన్న నిన్న కాదు, పార్ట్నర్షిప్ అన్నాక ఈ నిన్న మొన్నట్లంతా నా దగ్గర పెట్టుకోబాకు.
అమ్మో ఏమనుకున్నాను, చిచ్చర పిడిగే.
సార్ సార్ ఫైల్ మీ సంతకాలు కావాలి సార్.
ఏం కావాలి? తర్వాత పెడదాం వెళ్ళు.
సార్, మీరు గుర్రాల వెంట గుర్రాలంటే అమ్మాయిల వెంట ఇలా తిరగడం వల్లే మన వ్యాపారానికి దెబ్బొస్తుంది సార్. మీరు ఇప్పటికైనా కళ్ళు తెరవడం మంచిది సార్.
అబ్బా నచ్చపెట్టకు, మధ్యాహ్నం రేసులకు వెళ్ళాలి, నన్ను కొంచెం స్టడీ చేయని వెళ్ళు, విసిగిస్తుంటావు.
సార్, బ్యాంక్ టైం అవుతుంది, కొంచెం చెక్ బుక్ మీద సంతకాలు పెట్టండి సార్.
తర్వాత పెడతాను.
అలాగే.
సంతకం పెట్టినా బ్యాంకులో డబ్బు లేదు సార్.
గట్టిగా అరవకయ్యా, సుశీల్ వింటుంది, అది వింటే వెళ్ళి బావతో చెప్తుంది.
హలో, ఎవరు సార్?
నేను రాంకోటయ్యని మాట్లాడుతున్నాను. రంగారావు ఉన్నాడా?
రామకోటయ్య గారు
లేడని చెప్పు, అప్పిచ్చిన దగ్గర నుంచి ప్రాణం తీస్తున్నాడు ముసలాడు.
హలో సార్, లేరండి, బ్యాంక్ వెళ్ళారు సార్.
రాగానే నేను ఫోన్ చేశానని చెప్పి వెంటనే ఫోన్ చేయమను.
అలాగే సార్.
నమస్కారం బాబు గారు.
బాగున్నావమ్మా?
బాగున్నానండి.
నాన్నగారు
ఉన్నారు, కూర్చోండి. నానా.
ఎవరు? ఓ ధర్మారావా?
నమస్కారం మాస్టర్.
కూర్చో బాబు. ఇంటి దగ్గర అంతా బాగున్నారా?
బాగున్నారు మాస్టర్. ఎన్నోసార్లు రావాలని ప్రయత్నం, కానీ ఏవో పనులు.
అవును బాబు, అమ్మాయి చెప్పింది ఆఫీసులో కనపడినప్పుడు నువ్వు అడిగేవని. ఏదో నీ దయ వల్ల దానికో ఉద్యోగం ఇప్పించావు. దాని జీతం రాళ్లతో నా పెన్షన్ డబ్బులతో జీవితం మాత్రం గడిచిపోతుంది నాయన. అమ్మాయికి పెళ్లి చెయ్యాలి.
పెళ్లిదే ఉంది మాస్టర్, మంచి సంబంధం చూడండి, వెంటనే చేసేద్దాం.
ఏమిటివి?
ఈరోజు మీ పుట్టినరోజు కదా మాస్టర్.
నా పుట్టినరోజు నేను మర్చిపోయినా నువ్వు మర్చిపోలేదు బాబు. దీర్ఘాయుష్మాన్ భవ. ఈ రోజుల్లో కూడా చదువు చెప్పిన గురువుని జ్ఞాపకం పెట్టుకుని ఇంత భక్తి ప్రపత్తులు చూపించే ఉత్తములు ఉన్నారని చెబితే ఎవరు నమ్ముతారు బాబు?
మిమ్మల్ని ఎలా మర్చిపోగలను మాస్టారు? మీరు తండ్రి లాంటి వారు. I see my father in you.
God bless you.
ఏ ముసలి, ఇలారా. ఏంటమ్మా? అయ్యగారికి కాఫీ కావాలట, తీసుకెళ్ళు. అలాగేనమ్మా. హాయ్. ఓ, నైస్ గా ఉంది. ఇదే నా బెడ్రూమ్? Thank you. Hi, ఈ రూమ్ చాలా గుడ్ గా ఉంది. ఈ బంగళాలో ఇంత పెద్ద గది ఇదే అనుకుంటాను.
అవునమ్మా.
ఓ, మా రూమ్ మరీ చిన్నదిగా ఉంది. అమెరికా నుండి తెచ్చిన సామాన్లన్నీ మా రూమ్ లో పెడితే నడవటానికి ఫ్రీగా లేదు. ఈ రూమ్ అయితే చాలా చక్కగా సరిపోతుంది.
నీకు నచ్చితే ఈ రూమ్ నువ్వే తీసుకోమ్మా.
చూసారా, మొత్తానికి గది నేను సాధించాను. కనీసం thanks అన్న చెప్పరే.
Thanks.
Oh no menses.
ఇదిగో నీ ఎంగిల్ ఇంగ్లీష్ ముక్కలు మానే, జనాలు వినలేక చస్తున్నారు. అందరూ నవ్విపోతున్నారు తెలుసా? చిచి, తలెత్తుకోలేక చస్తున్నాను.
సరేలేండి, ఇంకెప్పుడు ఇంగ్లీష్ మాట్లాడగా.
అమ్మయ్యా,
ఏమండి? అయ్యో, ఇట్రండి.
లక్ష్మి, ఏమిటి మన గదిలో వాళ్ళు ఉన్నారు?
ఆ విషయం చెప్పడానికి ఇక్కడ నిలబడ్డాను. ఈలోగా అత్తయ్య పిలిస్తే వెళ్ళాను. సరోజ గది నిండా సామాన్లతో ఇబ్బంది పడుతుందని నేనే మన గది తీసుకోమని చెప్పాను.
ఓన్లే మంచి పని చేసావు. వాళ్ళ సంతోషం కంటే మనకు కావాల్సిందే ఉంది.
ఆ మాట చెప్పవలసింది నువ్వు కాదు, నేను. రాము,
పిలిచావా అమ్మా?
ఈ గది మార్పుడు ఆలోచన నీదా మీ ఆవిడదా?
ఎవరిదైతేనే గది ఇచ్చినట్టే ఇచ్చి మీకు కంప్లైంట్ చేశారా?
ఆ మాత్రం ఆలోచన మా లక్ష్మికి కానీ నా పెద్ద కొడుకు కానీ ఉంటే మీకు ఆ గది ఇచ్చేవాడే కాదు. గగ్గులు, పెద్దబాబు గదిలో ఉన్న వీళ్ళ సామాను తీసి వాళ్ళ గదిలో పెట్టించు.
అమ్మగారు పోన్లేమ్మా, ఏదో కుర్రాళ్ళు సరదా పడ్డారు.
ఏదో కుర్రాళ్ళు కాబట్టి వాళ్ళ ప్రవర్తనలో తప్పే ఉంటే మనం తెలియపరచాలి. మన ఆచారాలు సాంప్రదాయాలు వాళ్ళు పాటించాలి. ఈ ఇంటి పెద్ద కొడుకు ఆ గదిలో ఉండడం అనాదిగా వస్తున్న ఆచారం. నేను బ్రతుకున్నంత వరకు అది జరిగి తీరాల్సిందే.
ఈ బూజు పట్టిన పాత పద్ధతులు పట్టుకుని వేలాడటం అనవసరం.
నాకు అవసరం. ఆఖరి గడియల్లో నా గొంతులో ఇన్ని తులసి నీళ్లు పోయాల్సిన నా పెద్ద కొడుకే ఆ గదిలో ఉండాలి.
అలా మీ పెద్ద కొడుకే మీ గొంతులో తులసి నీళ్లు పోయాలనుకుంటే తులసి నీళ్లు పోయాల్సిన మీ పెద్ద కొడుకు ఈయన, అంతేకాని ఆ సవతి కొడుకు కాదు.
సరోజా,
నోర్ముయ్.
ఎంత మాట అన్నావి? నేను ఈ దివాణం, ఈ ఊరి ప్రజలు వీడు చవితి కొడుకన్న మాట ఎప్పుడో మర్చిపోయాం. నీ మొగుణ్ణి పెంచి పెద్ద చేసింది ఈ చవితి కొడుకేనే. మీరిద్దరూ ప్రేమించుకుంటే నాకిష్టం లేకపోయినా నన్ను బ్రతిమలాడి ఒప్పించి మీ ఇద్దరికి పెళ్లి చేసి విదేశాలకు పంపించింది ఈ చవితి కొడుకేనే.
ఆవేశపడకమ్మా, నీ ఆరోగ్యం అసలు మంచిది కాదు. లక్ష్మి, అమ్మ లోపల తీసుకెళ్ళు. సరోజా, లోపలికెళ్ళు.
ఆ గదిలో కాదు, ఈ గదిలోకి వెళ్ళండి. గంగులు, వీళ్ళ సామాను త్వరగా త్వరగా గదిలోకి మార్పించు.
మళ్ళీ ఆగిపోయిందా? చచ్చో, ఇప్పుడెలా? వర్షం కూడా వచ్చేలా ఉంది.
బండికేదో పెద్ద రిపేరే వచ్చినట్టుంది.
What to do now?
మరేం భయం లేదు, ఇక్కడికి దగ్గరలోనే మా కస్తూరక్క ఇల్లుంది. ఈ రాత్రికి అక్కడ ఉందాం.
Stop! Please stop the car! Help! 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 Stop! Please stop the car! Please stop the car! Help! Help me! Stop! Stop! Help!
ఎంత పని జరిగింది. జరగకూడదు ఏదైనా జరిగితే మీ బాబాయ్ దగ్గర తలెత్తు తిరగలవా? అయినా వాళ్ళిద్దరినీ నగరానికి పంపించడం నీదే తప్పు లక్ష్మి.
ఇలా జరుగుతుందని అనుకోలేదు అత్తయ్య. ఏదో సరదాగా వెళ్తానంటే సరేనన్నాను. బాబాయికి రమ్మని వెంటనే ఉత్తరం రాస్తాను. వాళ్ళ పిల్లని వాళ్ళ ఇంటికి చేరిస్తే గానీ నాకు స్థిమితం ఉండదు.
నువ్వు ఆ పని చేస్తే ఇల్లు చిన్నబోతుంది లక్ష్మి. వచ్చి నాలుగు రోజులు కాలేదు, ఇంట్లో అందరితోటి కలిసిపోయింది.
అవునమ్మా, అసలు లక్ష్మితో పాటు రాధ కూడా ఇంటి కోడలైతే అక్క చెల్లెలిద్దరూ ఐకమత్యంగా కలిసిమెలిసి ఉంటారు.
మంచి మాట అన్నావు బాబు. రాధా గోపి మంచి జోడి, ఏడు జోడు బాగుంటుంది. అమ్మ లక్ష్మి, మీ బాబాయ్ గుర్తుందా? వెంటనే రమ్మను.
అలాగే అత్తయ్య.